V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ఇక్కడ మన లైబ్రరీలో ఏంటంటే మౌలిక వసతులు అనేటివి లేవు, కరెంట్ లేదు. ఎందుకంటే ఇక్కడ ఈ ఏరియాలో మన లైబ్రరీ మండల కేంద్రం అయింది కాబట్టి, రామాయంపేట మండల కేంద్రం అయింది, రెవెన్యూ డివిజన్ అయింది కాబట్టి ఇక్కడ ఈ లైబ్రరీని చాలా బాగు చేసుకోవడానికి వీలు ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ రీడింగ్ రూమ్ ఉంటే విద్యార్థులు రావడానికి వీలు ఉంటుంది. ఒకటే పేపర్ సెక్షన్ కావడం వల్ల ఇక్కడ విద్యార్థులు అందరూ ఒకటే దగ్గర ఉండి చదువుకోవడానికి ఇబ్బంది పడుతారు. ఒక రీడింగ్ రూమ్ ఉన్నదనుకో సపరేట్గా చదువుకోవడానికి ఉంటుంది. అలాగే బుక్స్ అనేటివి కూడా బుక్ స్టోర్కి తాళం వేయడం వల్ల ఆ బుక్స్ వినియోగించుకోలేకపోతున్నారు. సార్ ఒక 3 డేస్ 4 డేస్కి ఒకసారి వచ్చడం వల్ల ఆ బుక్స్ మనకు ఉపయోగంగా లేకపోతుంది. ఒక వర్కర్ ఇక్కడ ఎప్పుడు ఉంటే ఆ బుక్స్ కూడా మనకు యూజ్ చేస్తే అనుకుంటుంది. ఇక్కడ ఈ లైబ్రరీ ఉన్నా కానీ మేము కామారెడ్డి కానీ ఇటు మెదక్ కానీ పోవడానికి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ కరెక్ట్ వసతులు లేవు కాబట్టి మళ్ళీ వాష్రూమ్స్ కూడా, ఈ వాష్రూమ్స్ అనేటివి కరెక్ట్గా లేవు. ఇక్కడ లేడీస్ రావడానికి ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే వాష్రూమ్స్ అనేవి కరెక్ట్ లేనప్పుడు లేడీస్ రావడానికి ఇబ్బంది పడుతున్నారు. ఇదాన్ని ఒకటి ఈ రీడింగ్ రూమ్ ఒకటి మంచిగా చేస్తే ఇక్కడ విద్యార్థులు రావడానికి చదువుకోవడానికి వీలుగా ఉంటుందని.
రామాయంపేట లోకల్ నాది. నేను రామాయంపేట విడిచిపెట్టి నేను కామారెడ్డికి వెళ్తున్నాను చదువుకోవడానికి. మాకు కొంచెం ఇక్కడ ఫ్యాను, మేము ఆ ఫ్యాన్ వర్క్ చేయదు. ఇక్కడ ఒక వైఫై ఉండదు ఏమైనా సెర్చ్ చేసుకొని చదువుకోవడానికి. బుక్ సెక్షన్ ఉండదు. సార్ ఒక ఓన్లీ థర్స్డే రోజు, మండే రోజు 2 రోజులు వస్తాడు. ఇక్కడ వర్క్ చేసేది ఆమె మార్నింగ్ 8కి వచ్చి తీస్తుంది, 11 క్లోజ్ చేసుకుంటుంది. మళ్ళీ ఈవినింగ్ 4కి వస్తుంది, 7కి పోతుంది. ఒకవేళ తాళం మేము తీసుకుంటే మాత్రం డే మొత్తం మేము యూజ్ చేసుకుంటాం, లేదంటే 4 అవర్స్ లైబ్రరీ. ఇట్లా కాకుండా మాకు కొంచెం ఇక్కడ ఫెసిలిటీస్ ఇస్తే మేము వేరే ఊరికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు, ఇక్కడ మేము చదువుకుంటాం. సో కొంచెం మేడం మీరు చూస్తే చదువుకోవడానికి మాకు వీలు ఉంటుంది. Thank you.
Ramayampet మున్సిపాలిటీలో లైబ్రరీ 1986లో ప్రారంభించడం జరిగింది. కానీ ఇప్పుడు దాదాపు 25 సంవత్సరాల వరకు అవుతుంది కాబట్టి ఈ యొక్క లైబ్రరీ రామాయంపేటలో ఉంది. దీన్ని గతంలో వినియోగించుకుంటుండే. కానీ ఈరోజు పరిస్థితి చూస్తే దాదాపు రామాయంపేట ఈ ప్రాంత ప్రజలందరికీ, నిరుద్యోగ యువతకు అందరికీ కూడా ఈ యొక్క లైబ్రరీ ఉపయోగపడుతుంది. కానీ ఇక్కడ పరిస్థితి చూస్తే పూర్తిగా ప్రైవేటు విద్యా సంస్థలను, ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లను ఎంకరేజ్మెంట్ చేసేలాగా ఉన్నది. కానీ ఈరోజు ఇది అభివృద్ధి లేకుండా ఈ యొక్క లైబ్రరీ పూర్తిగా మరుగున పడిపోయింది. ఇక్కడ చూస్తే పూర్తిగా మౌలిక సదుపాయాలు లేవు, వాటర్ లేదు, ఇక్కడ ఫ్యాన్ కరెంట్ లేదు, మూత్రశాలలు లేవు. గతంలో చాలా మంది విద్యార్థులు, నిరుద్యోగులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి చదువుకుంటుండే. కానీ ఈరోజు పరిస్థితి చూస్తే 10 మంది కంటే ఎక్కువ ఉంటలేరు. ఇక్కడ పేపర్ కానీ నోటిఫికేషన్లు, ఇప్పుడు ప్రభుత్వం నుంచి నోటిఫికేషన్లు విడుదలవుతున్నాయి ఉద్యోగాల కోసం. ఇప్పుడున్న ప్రభుత్వం 50,000 ఉద్యోగాలు ఇస్తున్నామని చెప్పి చెప్తున్నది. కానీ ఇక్కడ ప్రిపేర్ అవ్వడానికి నిరుద్యోగులందరికీ కూడా ఇక్కడ మౌలిక సదుపాయాలు కల్పించాలి. ఇక్కడ చైర్లు, తర్వాత ఇక్కడ ఏదైతే అక్కడ రూమ్ ఉన్నది, ఆ రూమ్ కూడా లాక్ ఉన్నది. ఇవన్నిటినీ కూడా ఈ యొక్క స్థానిక నాయకులు కానీ అదేవిధంగా దీనికి సంబంధించిన అధికారులందరూ కూడా పట్టించుకొని దీన్ని డెవలప్మెంట్ చేయాలి. డెవలప్మెంట్ చేయడంతో పాటు కొత్త లైబ్రరీని ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ యొక్క రామాయంపేట హెడ్ క్వార్టర్గా దాదాపు 100 గ్రామాలు ఉంటాయి. ఈ 100 గ్రామాల నుంచి కూడా నిరుద్యోగ యువకులందరూ కూడా ఉద్యోగాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేసే ఉద్యోగాల కోసం ప్రయత్నించే వారు చాలా మంది ఉన్నారు. ఇక్కడ మౌలిక వసతులు సరిగా లేకపోవడంతో మెదక్, కామారెడ్డి వెళ్ళడం జరుగుతున్నది. వాళ్ళందరూ కూడా ఈరోజు చాలా బాధపడుతూ ఉన్నారు. రామాయంపేటలో ఉన్న పరిస్థితి ఇదే విధంగా ఉంటే మాకు కష్టమవుతుందన్న, మేము అక్కడికి వెళ్ళి చదువుకుంటున్నాం అని చెప్పేసి మేము ఒకటే అడుగుతున్నాం. ఈ యొక్క స్థానిక నాయకులు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు, ఈ యొక్క గ్రంథాలయ చైర్మన్ సుహాసిని రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా చొరవ తీసుకొని రామాయంపేట ప్రాంత యువతకు అదేవిధంగా నిరుద్యోగులందరికీ కూడా ఇది ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి దీన్ని డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.